మర్రిపూడి మండలం నందు నిర్వహించిన అన్నదాత సుఖీభవ. ఈ సందర్భముగా సత్య ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ట్రాక్టర్ ర్యాలీలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి, రైతులు, అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సత్య మాట్లాడుతూ సంక్షేమమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని తెలియజేశారు. అన్నదాత సుఖీభవ కింద కొండేపి నియోజకవర్గం ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది రైతుల కుటుంబాలకు పెట్టుబడి సాయం చేశారు. ఇరవై నాలుగు కోట్ల ఏడు లక్షల పదిహేడు వేల ఆరు వందల మందికి లబ్ధి చేకూరుతుందని తెలియజేశారు.
భయ్యా భయ్యా సైడ్కి వచ్చేయండి భయ్యా మీరు.
అన్న అన్న కొంచెం సైడ్ రావాలా?
అన్న సైడ్ నేను పిఏనన్నా. నా నువ్వు తీసుకునేది ఫోటో అన్నా, నేను వీడియో తీసుకోవడం కోసం. ఆ, తీసుకో.
ప్రదర్శన చూడబడుతుంది. వారు రైతులతో సంభాషించడం కనిపిస్తుంది. సహజంగా ఏ మొక్కలను పెంచుతారు?
माध्यम से किसानों को जिला स्तर पर जानकारी मिलती है कि किस तरीके से उनको खाद देना है, पानी देना है, कितना पानी देना है, मिट्टी की गुणवत्ता की जांच करने के लिए सोइल हेल्थ कार्ड दिए जाते हैं। और इसके अलावा आपने पहले भी मुकुल इस बात को देखा होगा कि खेती के लिए ज्यादा पानी की बहुत बड़ी।
का अवलोकन भी प्रधानमंत्री नरेंद्र मोदी ने किया। एक बड़ा बाजार ऐसे उत्पादों को मिलता है जो कि ना सिर्फ।
అంతా తీసుకుంటున్నారు.
నరేంద్ర మోడీ దృష్టి సారించారు. దీనితో పాటు మనం ఇప్పుడు నుండి కొంచెం తర్వాత చూస్తాము. పిఎం కిసాన్ యోజన కింద పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా మొత్తం ఉంది. వారు దానిలోని ఏ విడతనైనా విడుదల చేస్తారు. ఈ మొత్తం రైతు ఖాతాకు చేరుతుంది. రైతుల్లో ఒకరు.
ఈ కేశవర్ధన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకు ఆహ్వానించాలని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ నిర్మల కుమారి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి మన కొండేపి ఏఎంసీ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీమతి పూడి మండల పార్టీ మండల పరిషత్ అధ్యక్షులండి గౌరవనీయులు శ్రీ వాకా వెంకటరెడ్డి గారిని కూడా వేదిక మీద.
మండల పార్టీ అధ్యక్షులు మాజీ ఏఎంసీ చైర్మన్ ఎర్రమోతు శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. జనసేన పొన్నలూరు మండల పార్టీ అధ్యక్షులు అనుముల సాంబయ్య గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. శ్రీ వెంకటేశ్వర్లు రైతు నాయకులు వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. తుళ్ళూరి వెంకట నరసింహం రైతు నాయకుల్ని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. రేగుతున్నాము. వెటర్నరీ డాక్టర్ మణిశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గారిని వేదిక మీద రావాల్సిందిగా, నర్సారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రధాన వ్యవసాయ శాఖ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సారెడ్డి తెలుగు యువత అధ్యక్షులు మాకినేని శ్రీనివాసరావు గారిని వేదిక మాజీ జడ్పీటీసీ తుళ్ళూరు నరసింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గారు మేజిస్ట్రేట్ అయినటువంటి మన ఈ కార్యక్రమానికి మరో విశిష్ట అతిథి మన ప్రకాశం జిల్లా కలెక్టర్ మేజిస్ట్రేట్ గారైనటువంటి రాజాబాబు పలుకుతున్నాం. ప్రకాశం జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ అయినటువంటి రాజాబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ఐదు కోట్ల రూపాయలు ఘాట్ రోడ్డు మంజూరు చేయించినందుకు మన మంత్రి గారికి, సత్య గారికి మనందరి తరఫున అభినందనలు తెలియజేయడం జరిగింది. అట్లాగే గుడి అభివృద్ధి కోసం నాలుగు కోట్ల రూపాయలు కూడా మంజూరు జరుగుతూ ఉంది. ఆ రెండు విషయాల్లో మన స్వామి గారు, మన లక్ష్మీ నరసింహ స్వామికి ఎన్నో రోజుల నుంచి మనం ఆ మంజూరు చేయించినందుకు మరొకసారి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మహేంద్రన్న, మహేంద్రన్న, సార్ని కొద్ది పైకి రా.
రోజు అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంలో రెండో విడత కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ బాలా వీరాంజనేయ స్వామి గారికి, గౌరవనీయులు maritime board chairman Shri Satya గారికి, గౌరవనీయులు ప్యాక్ చైర్మన్ శ్రీను గారికి, గౌరవనీయులు మర్రిపూడి ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారికి, కొండేపి ఏఎంసీ చైర్మన్ గారు తిరుపతమ్మ గారికి, మరియు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జేడీ అగ్రికల్చర్ గారికి, ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి ఎస్ఈసి కళావతి గారికి, అటెండ్ అయినటువంటి ఆర్డీఓస్కి, ఇంకా ఈ నాతో పాటు స్టేజ్ మీద ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రైతులకి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి టోటల్గా ప్రకాశం జిల్లా మొత్తం సుమారు నూట ఎనభై కోట్లు ఈ రెండో విడత కింద రిలీజ్ అవుతున్నాయి. ఈ కొండేపి నియోజకవర్గానికి ఇరవై నాలుగు కోట్లు ఈరోజు మనకి మన ఖాతాల్లో పట్టడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, రైతులని అన్ని విధాలుగా ఆదుకోవాలని, అటు పిఎం కిసాన్, తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం యొక్క అన్నదాత సుఖీభవ, ఈ రెండు కలుపుకుని మనకి టోటల్గా ఒక ఇయర్లో ఇరవై వేల రూపాయలు భూమున్న ప్రతి రైతుకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మన ప్రకాశంలో రెండు లక్షల అరవై ఎనిమిది వేల మంది రైతుల్ని దీని కింద అర్హులుగా చేర్చడం జరిగింది. వారందరి ఖాతాలోనూ కూడా ఈ డబ్బులు పడుతున్నాయి. అయితే అగ్రికల్చర్ అనేది ఎస్పెషల్లీ మన ప్రకాశానికి మూడు రకాలుగా ఈ ప్రకాశం జిల్లా ఉంది. ఒక ప్రాంతంలో కాలువ ద్వారా సాగు అవుతుంది, ఇంకొక ప్రాంతంలో చెరువుల ద్వారా సాగు అవుతుంది,
ప్రాంతాల్లో కేవలం వర్షం మీద సాగు అవుతుంది.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ నియోజకవర్గ ముద్దు బిడ్డ, రాష్ట్ర మంత్రివర్యులు స్వామి గారికి, మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ రాజాబాబు గారికి, వేదిక మీద ఉన్న నాయకులు ఎంపీపీ మన వాకా వెంకటరెడ్డి గారికి, సీనియర్ నాయకులు ఎర్రబోతు శ్రీనివాసరావు గారికి, ఏఎంసీ చైర్మన్ తిరుపతమ్మ గారికి, మన ఈ అగ్రికల్చర్ ఆఫీస్ అధికారులకు, అలాగే సీనియర్ నాయకులు కొరిపాటి రామయ్య గారికి, మండల పార్టీ అధ్యక్షులు అధ్యక్షులకు, ఇక్కడికి వచ్చేసిన వివిధ హోదాలో ఉన్న నాయకులకు, అలాగే రైతు సోదరులు సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే సుమారుగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు మనం ప్రతి ఇల్లు తిరిగి ప్రతి ఒక్క ఓటర్ని అడిగి ఆ రోజు మన ఎన్నికల్లో ఏదైతే చెప్పామో అవన్నీ ఇచ్చిన గడువు కంటే ముందుగా నెరవేర్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా, లోటు బడ్జెట్లో ఉన్న భారతదేశంలోనే ఏ ప్రభుత్వం ఇవ్వని పెన్షన్లు సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద సుమారుగా యాభై లక్షల మంది రైతులకు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూడా మన కూటమి ప్రభుత్వమే. అందులో భాగంగా మన నియోజకవర్గంలో సుమారు పాతిక ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు మీ ఖాతాల్లో ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందం చూడటానికి ఈ ప్రభుత్వం ఉందని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైంది. ఈ పద్దెనిమిది నెలల్లో మన నియోజకవర్గంలో కూడా గౌరవ మంత్రివర్యులు స్వామి గారు అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ముఖ్యంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రభుత్వం కనీసం తట్టమట్టి కూడా వేసిన దాఖలు లేవు. ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక సుమారుగా ఒక వంద కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. ఈరోజు ఇందాకే మన ఎంపీపీ గారు చెప్పినట్టు ఇక్కడ మర్రిపూడి రోడ్డు కూడా మొన్న నేను మన మంత్రివర్యులు ఇద్దరం వైజాగ్లో ఉన్నప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ గారిని ప్రత్యేకంగా మేమిద్దరం కలిసి అడిగి ఈ యొక్క మర్రిపూడి రోడ్డు ఒకటి, టంగుటూరు రోడ్డు ఒకటి సుమారుగా బాగా డ్యామేజ్ ఉందని కూడా తెలియజేశాం. దాన్ని కూడా త్వరలోనే జీవో కూడా రాబోతూ ఉంది. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే ఒక తెలుగుదేశం పార్టీ హయాంలోనే కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఇక్కడ వేదిక మీద కలెక్టర్ గారు కూడా ఉన్నారు. కలెక్టర్ గారు, మీకు ఒక చిన్న విన్నపం. ఈ కాన్స్టిట్యున్సీ, అందులో ఈ మండలం బాగా వెనకబడిన మండలం. ఇక్కడ రెవెన్యూ సమస్యలు సుమారుగా మమ్మల్ని నమ్ముకుని నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ రైతులు కానీ చిన్నకారు రైతులు కానీ చాలామంది మాతో ఉన్నారు. వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని మమ్మల్ని గెలిపించారు. వాళ్ళ సమస్యలు మాత్రం మీరు పరిష్కరించవలసిందిగా మరొక్కసారి మంత్రి గారి ద్వారా మీకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ కనీసం ఒక మినిమం అంటే మినిమం కూడా గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా వాళ్ళ ఒకళ్ళ పేరు మీద ఉన్నాయి ఒకళ్ళ పేరు మీద ఎక్కించుకోవడం అనేక దారుణాలు జరిగినాయి. మా వాళ్ళు న్యాయంగా ఉన్నాయి కూడా ఇక్కడ కరెక్ట్గా సంబంధిత అధికారులు చేయట్లేదు. మీరు వాళ్ళకి మంచి డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఈ ప్రాంతం ఎవ్వరికి రాని అదృష్టం. సాధారణంగా రాజకీయాల్లో అనేక మంది అనేక పదవులు ఆశిస్తూ ఉంటారు. ఎవ్వరికి రాని అదృష్టం మన మంత్రివర్యులు స్వామి గారికి. రాజకీయాల్లో ఎన్ని ఫేజెస్ ఆఫ్ లైఫ్ ఉంటుందో అన్ని లైఫ్లో ఒక ఇన్ఛార్జిగా, దాని తర్వాత గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా, ఓడిపోయిన అపోజిషన్లో ఎమ్మెల్యేగా, మళ్ళీ గెలిచిన తర్వాత మంత్రి, రాజకీయాల్లో అన్ని ఫేజెస్ ఆఫ్ లైఫ్ చూసిన ఒక గొప్ప అదృష్టవంతుడు మన మంత్రి స్వామి గారిని కూడా తెలియజేసుకుంటా. ఆయన ఈరోజు ఇంత సక్సెస్ పొందాడంటే మీరు ఆయన నమ్మి ఇంతమంది ఆయన వెనకాల ఉన్నందుకు, అలాగే మీకు సేవ చేసే అదృష్టం కూడా కలిగించినందుకు కూడా మరొకసారి మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన నియోజకవర్గం సుమారుగా రైతాంగాన్ని ఉన్న ఎటు త్రాగునీరు కానీ సాగునీరు కానీ ఎటువంటి వసతులు లేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కొండేపి నియోజకవర్గం. ఈరోజు తప్పకుండా ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగబోతా ఉన్నాయి. మొన్న విశాఖపట్నంలో ఇక్కడే మన ఏ ఊరిది?
లాల్ గారు కానీ తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ మనం చేసింది తెలిపితే కొత్తగా కాలేదు. సిమెంట్ రోడ్లు ఇవ్వడం జరిగింది. కాలువలు పది లక్షల కోట్ల అప్పులు పెట్టి గత ప్రభుత్వం పోతే అప్పు కడతా వడ్డీ కడతా సంక్షేమాన్ని అభివృద్ధిని చేస్తున్నాం. కొన్ని సంక్షేమాలు ఆలస్యమైన కొన్ని అభివృద్ధులు సహకరించండి. తప్పనిసరిగా మన ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో చెప్పిన విధంగా అభివృద్ధిని సంక్షేమాన్ని పూర్తి చేస్తానని మాటిస్తున్నాం. ఇక్కడ నేను కానీ సత్య గాని మీ దగ్గర రెగ్యులర్ గా వచ్చే వాళ్ళమే, మేమేమి పారిపోయే వాళ్ళం కాదు, కనిపించే వాళ్ళం. ఎందుకంటే జవాబుదారితనం మాకుంది, బాధ్యత ఉంది, చెప్పిన మాట ప్రకారం చేసేటువంటి అవకాశం ఉంది. గతంలో చేసి చూపించాం, ఇప్పుడు కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కూడా మొదలవుతుంది కాబట్టి ఈ లోపు చెక్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుని ఆ కార్యక్రమంలో మనం పార్టిసిపేషన్ చేద్దామని తెలియజేసుకుంటూ నేను ఒకటే మీకు ఇంకొక మేము అయితే మాత్రం చెప్తున్నాను, తప్పనిసరిగా చెప్పిన విధంగా పూర్తి స్థాయిలో అభివృద్ధికి మనం కట్టుబడి ఉన్నాం.